హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. నేను ఒక నేనైతే ఒక అరకిలో ఉసిరికాయలు తీసుకున్నానండి. వాటికి కొంచెము మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకున్నాను. ఎందుకంటే నూనెలో వేయించుతాం కదండి, వేయించినప్పుడు మనం చే వేలుతో ఇలా నొక్కగానే అది విచ్చుకొని వెళ్తుంది. అంత ప్రాబ్లం కాకుండా అది వస్తుందండి మనకి. అందుకని అక్కడక్కడ నేను అలా ఘాట్లు పెట్టుకుంటున్నాను. అంటే ఉసిరికాయలకు నాలుగు వైపు అక్కడక్కడ ఘాట్లులా కనిపిస్తుంది కదండి, అలా ఘాట్లు పెట్టాను. ఇక్కడ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల మెంతులు, రెండు స్పూన్ల జీలకర్ర, నాలుగు స్పూన్లు ఆవాలు వేస్తున్నానండి. అంటే ముందు మెంతులున్న జీలకర్ర కాస్త వేయించుకున్నాక ఆవాలు వేసానండి. ఎందుకంటే ఆవాలు తొందరగా మాడిపోతాయి కాబట్టి అవి చివర్లో వేసాను. చివర్లో వేసి కలుపుతున్నానండి. నాలుగు స్పూన్లు అయితే తీసుకున్నానండి ఆవాలు. ఇప్పుడు చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక అది మధ్య మధ్యలో కలుపుతూ అది తీసి మిక్సీ జార్లో అయితే పోసుకున్నానండి. అది మెత్తగా పౌడర్ చేసుకున్నానండి. చేసుకున్నాక అదే కడాయిలో నేను ఒక కప్పు వరకు ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఆయిల్లో ఉసిరికాయలు వేసి కొంచెము మెత్తగా వచ్చే వరకు వాటిని వేయించాను. చూడండి ఎలా వేస్తున్నానో. అవి మెత్తగా, అంటే ఉసిరికాయలకు అక్కడక్కడ కొంచెం నల్లగా మరకల్లాగా ఉంటాయి కదండి, వాటిని చక్కగా తీసేసానండి. తీసేసి ఆయిల్లో వేసి అయితే వేయించుకుంటున్నానండి. అది కొంచెము రంగు మారే వరకు చూసుకొని ఇలా మొత్తం కలియ తిప్పుతూ కలపాలండి. ఇలా కలుపుతూ చూడండి, ఇప్పుడు ఉసిరికాయలు అయితే ఏగిపోయాయండి. చూడండి, ఇలా వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించుకున్నాక అవి తీసి ఒక బౌల్లో పెట్టేసుకోవాలండి. నిదానంగా కొన్ని కొన్ని తీస్తూ బౌల్లో అయితే వేసుకుంటున్నానండి. ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే మనకు ఎంత లేదన్నా మూడు నాలుగు నెలల వరకు అది నిల్వ ఉంటుందండి. చూడండి నేను ఎలా నొక్కి తీస్తున్నానో. అలా ఒక్కసారి కాయ నించోబెట్టి ఈ బొటిన వేలుతో ఇలా నొక్కగానండి మనకు ఎక్కడికక్కడికి విచ్చిపోతుంది. మళ్ళీ చాకుతో మనము కట్ చేసుకోని అవసరం లేదండి. ఇలా ఈజీగా అయితే మనము తీసుకోవచ్చండి. చూడండి ఎలా వచ్చాయో అవి. ఇలా మొత్తము చూడండి, చేయితో కూడా నొప్పి చూసానండి. ఏ ఒక్కకి ఆ ఒక్క వస్తుందండి. అందులో మనం అక్కడ ఉన్నటువంటి గింజ తీసివేయాలండి. ఇప్పుడు నేను మెత్తగా గ్రైండ్ చేసుకున్నటువంటి పౌడర్ మొత్తం కూడా ఈ తీసిన తొక్కలలో వేసానండి.
వేసి అందులో దానికి తగినంత ఉప్పండి, కారము ఎంత తింటారో మీరు తిన్న తగ్గట్టుగా కొద్దిగా కారం వేసుకోవాలండి. వేసుకొని వాటిని చక్కగా కింది నుండి కలుపుకోవాలండి. మనం అలా కలుపుకున్నప్పుడు మన చేతికి తడి ఉండకుండా చూసుకోవాలండి. ఎందుకంటే తడి ఉంటే పచ్చడి తొందరగా పాడైపోతుందండి. అందులోనే కొన్ని వెల్లుల్లి వేసానండి. తర్వాత నిమ్మకాయ పిండాను. ఆ వెల్లుల్లి ఊరిన కొద్దీ అది పులుపుతనం వస్తుంది అండి. అలా ఉంటే మనము నోట్లో వేసుకొని కమ్మగా అనిపిస్తుందండి. మూడు నిమ్మకాయలు అయితే తీసుకొని ఆ రసం అంతా పిండుతున్నానండి. అలా చక్కగా గింజలు పడకుండా పిండేసుకొని వాటిని మళ్ళీ ఒక స్పూన్తోని చక్కగా అడుగు వరకు కలుపుకోవాలండి. అలా మొత్తం కలుపుతూ ఉండాలి. కింద అడుగు వరకు పెట్టేట్టు ఒక కడాయి పెట్టుకొని ఇంతకుముందు వేగినటువంటి ఆయిల్ ఉంది కదండి, అది వేడి చేసుకున్నాను. ఆ వేడి చేసుకున్న దానిలోనే ఆవాలు, జీలకర్ర, తర్వాత కొన్ని ఎండుమిర్చి వేసానండి. తర్వాత ఇంగువ వేసాను. తర్వాత కొంచెం పసుపు వేసాను. పసుపు వేసిన వెల్లుల్లి పేస్ట్ వేసానండి. కొద్దిగా వెల్లుల్లి పేస్టు తాలింపులో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. అది వేసుకున్న తర్వాత పసుపు వేసానండి. చూడండి, అలా పసుపు వేసుకున్నాక ఈ ఆయిల్ని అయితే కొద్దిగా చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చాక మనము ఇందాక మనం అన్నీ కలిపి రెడీగా పెట్టుకున్నాం కదండి ఉసిరికాయవి, అందులో వేసి నూనె వేసి చక్కగా కలుపుకోవాలండి. అది ఊరిన కొద్దీ మనకు నూనె అయితే పై వరకు వస్తుందండి. అంటే ఒక మూడు రోజుల వరకు పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకున్న తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. ఉప్పు ఉందా లేదో చూసుకొని దాన్ని గాజు బౌల్లోకి పెట్టేసుకోవాలండి. అంతే, ఉసిరికాయ పచ్చడి రెడీ. బాయ్.